సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ అండ్ ప్రోగ్రెస్ని సెలబ్రేట్ చేసుకుంటూనే గూగుల్స్ ఏఐ Data Center వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ నాయకులు విమర్శించకూడదని ఈ వీడియో చేస్తున్నాను. Chile, Netherlands, Germany, Ireland, Mexico, Indiana, most recently Franklin Township, ఇలా అనేక డెవలప్డ్ కంట్రీస్ అండ్ సిటీస్లో చాలా data center projects postponed లేదా బ్లాక్డ్, అబాండన్ చేయడం జరిగింది.
What do we want? Water.
ముఖ్యంగా పబ్లిక్ అండ్ ఎన్వైరన్మెంటల్ Objections వలన గూగుల్, Meta, Microsoft వంటి IT దిగ్గజాల డేటా సెంటర్లే ప్రధానంగా ఈ అబ్స్టికల్స్ ఎదుర్కొన్నాయి.
When do we want it? Now.
This is part 2. First పార్ట్లో చెప్పిన మ్యాసివ్ హోప్కి మనం చెల్లించుకోవాల్సిన మూల్యం ఎంత ఇందులో చూద్దాం. మొట్టమొదట హైదరాబాద్, బెంగళూరు లేదా ముంబై వంటి దిగ్గజాలు కాకుండా ఇన్ కంపారిజన్ ఎలాంటి ఎస్టాబ్లిష్డ్ టెక్ ఎకోసిస్టమ్ లేని విశాఖపట్నం $15 బిలియన్ గూగుల్ పెట్టుబడి ఎలా గెలుచుకుంది? అంటే మేజర్ సిటీస్తో పోటీ పడి గెలుచుకున్న ప్రాజెక్టా, లేక మనం నిజాయితీగా గెలిచామా, లేదా మనం అర్థం చేసుకోవాల్సిన తెర వెనక కథ ఏదైనా జరిగిందా?
Pleasure doing business with you. Likewise.
Based on my research, Visakha నగరం ఈ గూగుల్ ప్రాజెక్ట్ గెలవడానికి 4 కారణాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. First reason, land availability and price. Hyderabad and Bengaluru are mostly crowded. Land prices have skyrocketed కాబట్టి అక్కడ సామాన్యుడు ఇల్లు కొనటం కలగానే మిగిలిపోయింది. అలాంటిది hundreds of acres of land కొనాలంటే అసాధ్యమే కదా. ఇన్ కాంట్రాస్ట్ Vizag ఆ విశ్వనగరాల దగ్గర లేనిది మన దగ్గర ఉన్నదే ఆ ల్యాండ్ అవైలబిలిటీ అండ్ ప్రైస్. అదే మనకి అడ్వాంటేజ్ అయింది. అందుకే ఈ ప్రాజెక్ట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నం మరియు అనకాపల్లి జిల్లాల్లోని 3 ప్రదేశాల్లో 480 ఎకరాల భూమి కేటాయిస్తూ తర్లువాడలో 200 ఎకరాలు, రాంబిల్లిలో 160 ఎకరాలు, అడవివరం మరియు ముడసర్లోవలో 120 ఎకరాలు. ఇవి కాకుండా అదనంగా Sub sea cable landing station కోసం 15 ఎకరాలు అందించబడ్డాయి. విశాఖ వాసులకి ఈ ముడసర్లోవలో ఇది రిజర్వాయర్ అని, అక్కడ 25 హెక్టార్ల రిజర్వాయర్ ఉందని, అందులో 25 ఎకరాల పార్కు కూడా ఉందని తెలుసు. ఇక రెండో ముఖ్య కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం ఇలా వందల ఎకరాల భూమిని సేల్కి ఇవ్వడమే కాదు, 22,000 కోట్ల సరిలేరు నీకెవ్వరు రేంజ్లో ఇన్సెంటివ్స్ కూడా ఇస్తున్నారు. గూగుల్ సబ్సిడరీ రైడెన్ ఇన్ఫోటెక్కు ఈ 480 ఎకరాలను 25% తగ్గింపు ధరకు ఇచ్చేలా ఒప్పందం జరిగింది. ఎగ్జాక్ట్లీ ఎకరానికి నిర్దిష్ట ధరను బహిరంగ ప్రకటించలేదు, కానీ గవర్నమెంట్స్ ఇన్సెంటివ్ ప్యాకేజ్ మాత్రం ఈ గూగుల్ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెన్సెస్ గణనీయంగా తగ్గించడానికి రూపొందించబడిందని చెప్పచ్చు. ఇందులో హైలైట్స్ ఏమిటంటే 10 years ఈ గూగుల్ ప్లాంట్ అండ్ మెషినరీ పైన 10% క్యాపిటల్ సబ్సిడీ ఇస్తున్నారు. దీని ద్వారా 2,129 కోట్ల రాష్ట్రం ఆ ట్యాక్స్ని భరిస్తుంది. 100% exemption on stamp duty and registration charges ఇస్తుంది. అలాగే 10 years construction and leasing పైన రాష్ట్ర ప్రభుత్వమే స్టేట్ GST రీఎంబర్స్మెంట్స్ని ఇస్తుంది. 10 సంవత్సరాలు అంటే కంపెనీ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్ చేసుకోవడానికి అర్హత ఉన్న కాల వ్యవధి, లేదా 3,990 కోట్ల రీఎంబర్స్మెంట్ పరిమితిని చేరుకునే వరకు ఏది ముందుగా వస్తే అదనమాట. సో ఈ ఇన్సెంటివ్స్ అన్నీ చూస్తే రాష్ట్రానికి 20,000 కోట్ల లాస్ పడుతుంది కదా అని అనిపిస్తుంది. Yes, the state government bears the loss. అయితే గూగుల్ ఇనీషియల్ ఫేజ్లో పెట్టబోతున్న 87,000 కోట్ల ప్రాజెక్టు జరగాలంటే ఈ 20,000 క్రోర్స్ మన రాష్ట్రం వైపు నుండి భరిస్తున్న ఒక Strategic Loss అని చెప్పాలి. ఇక్కడ ఒక చిన్న క్లారిటీ అండి. 87,000 కోట్లు ఏమిటి, 1,30,000 అన్నారు కదా, అంటే ఫేజ్ 1 ఇన్వెస్ట్మెంట్లో 1,32,000 కోట్లు అనేది టోటల్ ప్లెడ్జ్డ్ ఇన్వెస్ట్మెంట్. ఇది ఫేజ్ 1 మాత్రమే. నా Strategic Loss ఎందుకంటున్నానంటే, ఒక రాష్ట్రం మెగా ప్రాజెక్ట్స్కి ఇన్సెంటివ్స్ ఇవ్వటం అనేది చాలా సహజమైన విషయం. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న గుజరాత్లో ఇదే సంవత్సరంలో టాటా ఎలక్ట్రానిక్స్ వాళ్ళు 90,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ప్రధాన కారణం 50% అంటే 45,500 కోట్ల ఫిస్కల్ సపోర్ట్ ఇవ్వటమే. కాకపోతే అక్కడ కేంద్ర ప్రభుత్వం పైన ఆ భారం పడింది, ఇక్కడ గూగుల్ విషయంలో రాష్ట్రం పైనే భారం పడుతుంది. సో మన రాష్ట్రం పైన మనమే ఇన్వెస్ట్ చేయకపోతే ఇన్వెస్టర్స్ని ఎలా అట్రాక్ట్ చేయగలం చెప్పండి? ప్రీవియస్ వీడియోలో ఇదే ప్రశ్న అడిగాను, గుర్తుందా? అందుకనే గూగుల్ పెట్టుబడికి Vizag ఎంచుకోవడంలో AP government's incentives were unbeatable అని చెప్పచ్చు. మూడవది, గూగుల్ ఈ ప్రాజెక్ట్లో భాగంగా Sub sea cable ఒకటి వేయబోతుంది. ఇది చాలా కీలకమైన అంశం, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. హైదరాబాద్, బెంగళూరుకి సముద్రాలు లేవు కదా. పైగా భారతదేశపు తూర్పు తీరంలో ప్రధాన ఓడరేవు అయినందున Vizag ఓడరేవు భారతదేశానికి చాలా ముఖ్యమైనది. మీకు తెలుసో లేదో, Visakhapatnam gateway to South East Asia అంటారు, due to its strategic location and port facilities వలన. ఎస్పెషల్లీ ఒక hyper scale AI data center ద్వారా South Asia, South East Asia and Australia వీటన్నిటినీ కలుపుతూ సర్వీసెస్ ఇవ్వాలి అంటే, అది కూడా ఒక ultra low latency network connectivity ఇవ్వాలంటే భౌగోళికంగా చాలా వ్యూహాత్మకమైన ప్రదేశంలో ఉంది మన Visakhapatnam. International under sea fibre optic కేబుల్స్కి Vizag deep sea route అనేది చాలా సామీప్యంగా ఉందన్నమాట. దీని అర్థం అది. జియోగ్రఫికల్లీ విశాఖ మాత్రమే ఆ proximity to international subsea cable routes connectivity సెంటర్గా అవ్వగలదు. హైదరాబాద్, బెంగళూరు వంటి ల్యాండ్ లాక్ సిటీస్కి అసలు ఆ అవకాశమే లేదు. ఆల్సో మీరు ఇక్కడ అడగచ్చు, మరి చెన్నై, ముంబై వాటికి సముద్రాలు ఉన్నాయి కదా అంటే, చెన్నై అండ్ ముంబై కన్నా Vizag ఈ strategically best geography for subsea cable అనేది గూగుల్ చేసిన అంచనా. అండ్ ఆల్సో because ఇది కేవలం ఏదో ఆర్డినరీ ప్రైవేట్ డేటా సెంటర్ కాదు, ఒక స్ట్రాటజికల్ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుండి రాబట్టాల్సిన అనుమతులు కూడా చాలా సమన్వయం చేసుకోవాలి. నిజానికి ఈ ప్రాజెక్ట్ రావటం కేంద్ర ప్రభుత్వం చాలా అవసరం కూడా. ఒక న్యూ ఇంటర్నేషనల్ సబ్సీ గేట్వే, అది కూడా ప్రశాంతమైన విశాఖను అనుసంధానం చేసుకుంటూ నిర్మించే మల్టిపుల్ అండర్ సీ కేబుల్స్ రావటం మన దేశం తీసుకుంటున్న ఒక వ్యూహాత్మక నిర్ణయంగా చెప్పచ్చు. ముఖ్యంగా రెడ్ సీ సిచ్యువేషన్లో 2023లో జరిగిన హౌతీ అటాక్స్ వలన నేటికి కూడా గ్లోబల్ ట్రేడ్ చాలా డిస్రప్షన్స్ ఎదుర్కొంటుంది. మీరు కావాలంటే రెడ్ సీ క్రైసిస్ అని గూగుల్ చేస్తే మీకే ఆ వివరాలు కూడా దొరుకుతాయి.
దీన్ని బలపరుస్తూ ప్రధానమంత్రి Narendra Modi అలాగే గూగుల్ CEO Sundar Pichai ఇద్దరూ ఈ ఏఐ మరియు సబ్సీ ప్రాజెక్ట్స్ యొక్క స్ట్రాటజిక్ ఫ్రేమ్వర్క్ గురించి ఈ మధ్య ఈ ఇన్వెస్ట్మెంట్ లాంచ్ టైం అవుతున్న టైంలోనే సైమల్టేనియస్గా వాళ్ళు డిస్కషన్స్ కూడా చేశారు దీనిపైన. అలాగే ఈ ప్రాజెక్ట్ వికసిత్ భారత్ విజన్ 2047కి అనుగుణంగా ఉన్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు IT మంత్రిత్వ శాఖ సంయుక్తంగా ధృవీకరించారు కూడా. అంటే FDI and policy approval, subsea cable licensing, security and sovereignty, Indian jurisdiction పరిధిలో రావాలి. ఇవన్నీ కేంద్రం ఇచ్చిన, కేంద్రం నుండి వచ్చిన సహకారాలని చెప్పచ్చు. సో ఇండో పసిఫిక్ సముద్ర భాగానికి విశాఖపట్నం ఇండియాస్ న్యూ డిజిటల్ గేట్వేగా తీసుకువెళ్ళడానికి కేంద్రం మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరూ ఒక కొలాబరేటివ్ అండ్ కలెక్టివ్ స్ట్రాటజీగా నిర్ణయం తీసుకున్నారు. వీటన్నిటితో పాటుగా గూగుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయాల్లో వీళ్ళు నిర్మించబోతున్న టెక్ హబ్స్ అండ్ డేటా సెంటర్స్కి regulatory restrictions and public scrutiny వంటి ఎటువంటి గందరగోళం, కఠినీయమైన నియంత్రణ నియమాలు లేకుండా సాఫీగా వాళ్ళ ప్రాజెక్ట్ నిర్మించాలని వాళ్ళు అనుకుంటున్నారు. దానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుండి చంద్రబాబు గారు అండ్ నారా లోకేష్ గారు రెండు చేతులతో స్వాగతించారు కూడా. నేను 2007లో SEO and internet marketing మీద వర్క్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత మా హోమ్ టౌన్లో వెళ్ళినప్పుడు రిలేటివ్స్ కొంతమంది ఎలా ఉంది నీ ఇంటర్నెట్ సెంటర్ అని అడిగేవారు. ఈ రోజు కూడా వాళ్ళ దృష్టిలో నేను హైదరాబాద్లో ఒక ఇంటర్నెట్ షాప్ నడిపిస్తున్నానని వాళ్ళు అనుకుంటుంటారు. అది వ్యక్తిగతమైన అభిప్రాయాలు కాబట్టి నాకేం నష్టం కూడా జరగదు, అందులో పెద్ద తప్పు కూడా ఏమీ లేదు. కానీ రాష్ట్రానికి వచ్చే సమస్యల గురించి మాట్లాడే ముందు మనం అసలైన సమస్య దేని నుంచి వచ్చే ప్రమాదం ఉందో తెలుసుకుంటే కానీ ఈ డేటా సెంటర్ అంశంలో మంచి చెడులు మనకు అర్థం అవ్వవు. ఇంటర్నెట్ మార్కెటింగ్ని ఇంటర్నెట్ సెంటర్ అనుకున్నట్టే డేటా సెంటర్ అంటే డేటా ఎంట్రీ జాబ్స్, అక్కడ ఏదో చాలా కంప్యూటర్ ఉంటాయని అనుకుంటారు. But that's not accurate. మీ ఫోన్లో వాడే ఇన్స్టాగ్రాము, యూట్యూబు, ఆ షార్ట్స్, రీల్స్, ఆ డేటా మొత్తం ఎక్కడి నుండి వస్తుందని అనుకుంటున్నారు? ఈ డేటాని రిసీవ్ చేసుకొని ప్రాసెసింగ్ చేసి వాటిని సర్వర్లో స్టోర్ చేసి తిరిగి ఆ డేటా మొత్తాన్ని ట్రాన్స్మిటింగ్ చేయాలంటే networking technology, fibre optic cables, copper wires, software and security వీటన్నిటితో నడిచే ఒక భారీ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. దాన్నే డేటా సెంటర్ అంటారు. డేటా సెంటర్ అనేది అచ్చ తెలుగులో చెప్పాలంటే డిజిటల్ సమాచారం కోసం ఒక భారీ వనరులు అవసరమయ్యే కర్మాగారం, ఫ్యాక్టరీ లాంటిది. మీకు తెలుసా, వరల్డ్ వైడ్ ఇంటర్నెట్ని ఉపయోగించేవారు 7 బిలియన్ల పైగా ఉంటే ప్రతి సెకండ్కు గూగుల్లోనే 40,000 కంటే ఎక్కువ సెర్చెస్ చేస్తూ ఉంటారంట ఒక్క సెకండ్కి. ఇక మన దేశం విషయానికి వస్తే రోజుకి ఒక వ్యక్తి సగటున 1 GB data వాడుతున్నాడంట. India have over 1 billion internet users అని లెక్కలు చెప్తున్నాయి. అంటే 10 మందిలో 7 ఇంటర్నెట్ వాడుతున్నారు. ఒక్కో వ్యక్తి 1 GB చొప్పున 100 కోట్ల మంది ఎంత డేటా అవసరం పడుతుందో మీకు తెలుసా? 1 బిలియన్ గిగాబైట్స్ డేటా అవసరం పడుతుంది.
అంత డేటా. ఇదంతా ఒక్క రోజుకే అని మర్చిపోకండి. సో ఎక్కడి నుండి వస్తుందనుకుంటున్నారు మీరు వాడుతున్న ఈ ఇంటర్నెట్ డేటా మొత్తం? చిన్నపిల్లలు చూసే కార్టూన్స్ నుండి యువతరం వాడుతున్న AI language models like ChatGPT, ఏ పిచ్చివాగుడైనా సరే జెమిని, లేదంటే ఇవన్నీ మీ ఫోన్స్, కంప్యూటర్స్ అండ్ ల్యాప్టాప్స్లో ఆ డేటా జనరేట్ అవ్వాలంటే డేటా సెంటర్స్ నుండే రావాలి ఆ ప్యాకెట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా. సో Vizag ఈ ప్రాజెక్ట్ ఎలా గెలుచుకుంది? గూగుల్ పెట్టుబడులు ఆకర్షించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సిబిఎన్ అండ్ నారా లోకేష్ ఎంత అన్బీటబుల్ ప్రోత్సాహకాలు ఇచ్చారు? National and international subsea cable కనెక్టివిటీకి central government of India ఎలాంటి decisive, strategic and multi layered role తీసుకుంది అనే అంశాలతో పాటుగా అసలు డేటా సెంటర్ అంటే ఏమిటో, వాటి ప్రాముఖ్యత ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. Next and final part of the వీడియోలో ఈ డేటా సెంటర్స్ వలన మోస్ట్ డెవలప్డ్ నేషన్స్ ఎదుర్కొంటున్న ప్రమాదాలు ఏమిటి, విశాఖపట్నం కూడా ఆ ప్రమాదం రాబోతుందా లేదా అధిగమించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేవి డిస్కస్ చేస్తాను. అంతవరకు stay healthy and stay happy.